హరీష్ రావు గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి మీరు. అరే కూర్చో కూర్చో కూర్చోవా కూర్చో, 5 నిమిషాలు కూర్చో. 5 నిమిషాలు లేకపోతే మీరేం ప్రభుత్వంలో వచ్చిండ్రు?
మదన్ మోహన్ గారు మీరు మాట్లాడండి.
ఒక 5 మినిట్స్ ప్లీజ్ సార్. ఈరోజు 2014లో ఈరోజు తెలంగాణ వచ్చినప్పుడు it form వాళ్ళు ఏమన్నారు సార్? ధనిక రాష్ట్రమని వాళ్ళ మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. ఇదే కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్. ఈరోజు హరీష్ రావు గారు సభలో ఏం చెప్తున్నారు? దయనీయ పరిస్థితుల్లో ఆ రోజు తెలంగాణ వచ్చిందని చెప్తున్నారు. హరీష్ రావు గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి మీరు. అరే కూర్చో కూర్చో కూర్చోవా కూర్చో, 5 నిమిషాలు కూర్చో. 5 నిమిషాలు లేకపోతే మీరేం ప్రభుత్వంలో వచ్చిండ్రు?
మదన్ మోహన్ గారు మీరు మాట్లాడండి.
ఒక 5 మినిట్స్ ప్లీజ్ సార్. ఈరోజు 2014లో ఈరోజు తెలంగాణ వచ్చినప్పుడు it form వాళ్ళు ఏమన్నారు సార్? ధనిక రాష్ట్రమని వాళ్ళ మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. ఇదే కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్. ఈరోజు హరీష్ రావు గారు సభలో ఏం చెప్తున్నారు? దయనీయ పరిస్థితుల్లో ఆ రోజు తెలంగాణ వచ్చిందని చెప్తున్నారు.